చంద్రబాబు నాయుడు గెలవలేక, ఓటమిని భరించలేక జగన్మోహన్ రెడ్డిపై దాడికి ఉసుగొలుపుతున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి, సర్వేపల్లి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకాని గోవర్ధన్ రెడ్డి తెలియజేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైసీపీ కార్యాలయంలో కృష్ణపట్నం పంచాయతీ నుంచి పలువురు టీడీపీ నుంచి వైసీపీలోకి చేరారు. ఈ సందర్భంగా ముత్తుకూరు వచ్చిన మంత్రి కాకాని, మండల వైసీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, కృష్ణపట్నం ఉప సర్పంచ్ రాగాల వెంకటేశ్వర్లుతో కలిసి పార్టీలో చేరిన 39 కుటుంబాలకు చెందిన వారికి వైసీపీ కండువా వేసి పార్టీలోకి ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారిలో కరణం ఏడుకొండలు, వసంతపూరి శేఖర్, మేకల సురేంద్ర, దాసరి బాబు, వెంకటేశ్వర్లు, పోలయ్య, వావిల బంగారయ్య ఉన్నారు. అనంతరం కాకాని మీడియాతో మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డిపై జరిగిన సంఘటనను ఖండించారు. ఈ కార్యక్రమంలో కాకటూరు లక్ష్మణ్ రెడ్డి, నెల్లూరు శివప్రసాద్, కృష్ణపట్నం సర్పంచ్ మోచర్ల వజ్రమ్మ తదితరులు ఉన్నారు.
మే 13వ తేదీ జరిగేటువంటి ఎన్నికల్లో దాదాపుగా ఏకపక్షంగా ఈ ఎన్నికలు జరిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. సర్వేపల్లి ప్రజలందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నారు. దశాబ్దాలుగా పనిచేసినటువంటి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, సానుభూతి పరులు ఈరోజు ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతుంది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు ప్రజలకి అందుబాటులోకి తీసుకురావడం, ప్రజలు వాటి ద్వారా లబ్ధి పొందడం, లబ్ధి పొందినటువంటి ప్రజలు కృతజ్ఞతాభావంతో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలన్నటువంటి ఆలోచన చేయడంతో ఈరోజు దాదాపుగా 80% ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తున్నటువంటి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి శక్తిగా ఉంది సర్వేపల్లి నియోజకవర్గంలో. దానితో పాటు ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం శుభ పరిణామంగా భావిస్తున్నాం. ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి ఈరోజు నేరుగా ప్రజలకి డబ్బులు పంచడం, అదేవిధంగా ప్యాకేజీలు అంటే 1000 రూపాయలు ఇస్తే ఎంతమంది, 2000 ఇస్తే ఎంతమందిని తీసుకొస్తారు మనిషికి అని చెప్పి కూలీ ఇచ్చి కూలీ జనాన్ని తీసుకువెళ్ళి కండువాలు కప్పించుకోవాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఎవరితో ఏమీ సంబంధం లేకుండా లబ్ధి పొందినటువంటి ప్రజలందరూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఈరోజు అడుగులు వేసేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దురదృష్టకరమైనటువంటి సంఘటన, చంద్రబాబు నాయుడు గెలవలేక, ఓటమిని భరించలేక జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయడానికి ఉసుగొలుపుతున్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న జరిగినటువంటి దాడి హేయమైనటువంటి చర్య. భారతదేశ ప్రధానమంత్రితో సహా అనేక రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు, మంత్రులు కూడా ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నారు. దొంగే దొంగ దొంగ అన్నట్టుగా చంద్రబాబు ఒక పక్క సానుభూతి కోసం డ్రామాలు ఆడారని చెప్పి వాట్సాప్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళ చేత పెట్టిస్తున్నాడు.
ఒక పక్క దీని మీద విచారణ జరిపించాలి అని చెప్పి అంటున్నాడు. చంద్రబాబు నాయుడికి వెన్నుపోటు పోటు అనేటువంటి రెండు వెనతో పెట్టినటువంటి విద్యలు. కాబట్టి చంద్రబాబు నాయుడు పక్కన చేరి వెన్నుపోటు పడడం, ఎదురుగా ఉండేటువంటి వాళ్ళని ఏదో ఒక విధంగా వాళ్ళని తుదముట్టించాలనేటువంటి ఆలోచన చేయడం, అందులో భాగంగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు గురిపెట్టి దానిని కణత మీదకి వదిలినట్టుగా అర్థమవుతుంది. అది తప్పి నుదుటికి తగిలింది. కాబట్టి కొంతమంది మాట్లాడేటువంటి విధంగా దూరం నుంచి వచ్చినటువంటి గాయపరిచినటువంటిది కాస్త అటు ఇటు అంటే కన్ను లేకపోతే కణితకు జరిగేటువంటి పరిస్థితి ఈరోజు అందరూ గమనిస్తున్నారు ప్రజలు. జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఖాయం అనేటువంటిది తేలడం, చివరికి చంద్రబాబుకు కుప్పం నియోజకవర్గంలో కూడా చంద్రబాబు ఎదురీదాల్సినటువంటి పరిస్థితి రావడంతో ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా ఈరోజు మనం జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేమని చెప్పి రకరకాలైనటువంటి కుట్రలు కుతంత్రాలకు పాల్పడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగింది అని చెప్పి నేను భావిస్తున్నా. ఈరోజు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి జయంతి, ఆయన జయంతిని పురస్కరించుకుని ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ బిఆర్ అంబేద్కర్ గారి అడుగుజాడల్లో నడిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 125 అడుగుల విగ్రహాన్ని ప్రతిష్ఠించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. విజయవాడ నడిబొడ్డున 1000 కోట్ల రూపాయలు విలువైనటువంటి స్వరాజ్ మైదానంలో ఆయనకి ఘనంగా గౌరవం గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి 404 కోట్ల రూపాయలతో ఆయన విగ్రహాన్ని నిర్మించి సుప్రసిద్ధమైనటువంటి పర్యాటక కేంద్రంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది స్వరాజ్ మైదాన్ని అంబేద్కర్ గారి స్మృతివనం కింద. తప్పనిసరిగా అన్ని వర్గాల ప్రజలకు అండగా నిలవడం, ప్రతి ఒక్కరిని గౌరవించడం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటుగా ఆనవాయితీగా మారినటువంటి నేపథ్యంలో ప్రజలందరూ ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి, పైన ఉన్నటువంటి మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారు లాంటి మహోన్నతమైనటువంటి ఆశయాలు కలిగినటువంటి వ్యక్తుల ఆశీస్సులు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి తిరుగులేనటువంటి విజయాన్ని సాధించబోతున్నాడు అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.